మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చిట్ ఫండ్ vs మ్యూచువల్ ఫండ్, యువత కోసం ఏది సురక్షిత పెట్టుబడి? ఈ రోజుల్లో యువత, హై నెట్వర్త్ వ్యక్తులు ఎక్కువగా ఆకర్షితమవుతున్న పెట్టుబడి మార్గం మ్యూచువల్ ఫండ్స్లో సిప్, సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. ఇందులో నెలవారీగా లేదా త్రైమాసికంగా డబ్బు పెట్టుబడి చేయవచ్చు. ఈ పెట్టుబడిని ఫండ్ మేనేజర్లు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారు. ప్రతి ఫండ్కు ఒక ఎన్ఏవి, నెట్ అసెట్ వాల్యూ ఉంటుంది. దాని ఆధారంగా ఇన్వెస్టర్కు యూనిట్లు కేటాయించబడతాయి. అయితే మార్కెట్ ప్రభావంతో ఎన్ఏవి మారిపోతూ ఉండడంతో మన పెట్టుబడి విలువ ఎప్పుడైనా తగ్గిపోవచ్చు. పైగా ఎంట్రీ మరియు ఎగ్జిట్ ఛార్జీలు ఉండడం వల్ల పెట్టుబడి చేసిన మొత్తం తగ్గిపోవచ్చు. తద్వారా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి చేయడం మోస్తరు నుండి అధిక రిస్క్ కలిగింది. ఇదే తరహాలో చిట్ ఫండ్లు కూడా నెలవారీగా సేవ్ చేసే విధానమే. కానీ ఇవి మార్కెట్ ప్రభావానికి గురి కాకపోవడం, ఏ విధమైన ఎంట్రీ లేదా ఎగ్జిట్ ఫీజులు లేకపోవడం ముఖ్యమైన లాభాలు. చిట్ గ్రూపులో పోటీ ఆధారంగా నెల చెల్లింపు బిడ్లు మారిపోతుంటాయి. అవసరమైన సమయంలో చిట్లో బిడ్డింగ్ ద్వారా డబ్బును పొందవచ్చు. ముఖ్య తేడాలు: మ్యూచువల్ ఫండ్ అధిక రాబడి అవకాశాలు ఉన్న మార్కెట్ రిస్క్ అధికం. చిట్ ఫండ్ తక్కువ రిస్క్, స్థిర ఆదాయం, అప్పు మరియు పొదుపు రెండూ సాధ్యం. ముగింపు సూచన: రిస్క్ తీసుకోగల సామర్థ్యం ఉన్నవారు సిప్ ఎంచుకోవచ్చు. సురక్షిత, అనుకూల పొదుపు కోసం చిట్ ఫండ్ ఉత్తమ ఎంపిక.